ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. జోడి ఆదిపల్లి సోమప్ప తమ ప్రసాదాలైన వస్తువులు పోగా బాధపడే వారికి తిరిగి అందించడం, పోయిన ప్రాణాలను తిరిగి ఇవ్వడం, కళ్ళల్లో ఆపరేషన్లు చేయడం, వరదల నుండి, పెను అగ్నుల నుండి, కారు, రైలు, విమాన ప్రమాదాల నుండి అనేక అనేక మార్లు భక్తులను కాచి కాపాడడం భగవాన్ శ్రీ సత్యసాయి విశ్వవ్యాప్తంగా భక్త రక్షణకై చేసిన మహిమలు. 1958లో వెంకట్రామన్ గారు స్వామి పుట్టు పండుగ కుటుంబంతో వచ్చి తిరిగి బెంగళూరు వెళుతుండగా వారి కుమార్తెకు దారిలో ఫిట్స్ వచ్చి శ్వాస ఆగిపోతుంది. వెంకట్రామన్ గారు స్వామిని ప్రార్థించగా ఒక కారు వచ్చి ఆగుతుంది. కారులోంచి ఒక వృద్ధుడు దిగి ఆ మరణించిన పాపను చేతుల్లోకి తీసుకుంటాడు. ఆ పాపకు ప్రాణం వచ్చి ఏడుస్తుంది. అయ్యా, మీరెవరు? ఆపదలో వచ్చి కాపాడారు అనగా, నా పేరు జోడి ఆదిపల్లి సోమప్ప అంటాడు ఆ వృద్ధుడు. ఆ పేరుకు అర్థం ఆదిపల్లి అంటే కైలాసం, జోడి అంటే పార్వతీ సమేతంగా అని అర్థం. ఇలా ఎందరెందరికో ఎన్నెన్నో ఆపదలు, శారీరక అవలక్షణాలు పోగొట్టి గాఢ భక్తుల శారీరక బాధలను తాను గ్రహించి గ్రహించి విశ్వంలో తమ భక్తులందరి కంట నీరు పెట్టించి తన స్వస్థలమైన వైకుంఠానికేగిన ఆనాటి ఈ రోజున స్వామికి ప్రణతులు అర్పిస్తూ జై సాయిరామ్.